అందరికీ నమస్కారం. Are one న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒకటి ఒంగోలు, రెండవది కొండపి, మూడవది మార్కాపురం, నాలుగవది గిద్దలూరు, ఐదవది యర్రగొండపాలెం, ఆరవది దర్శి, ఏడవది కనిగిరి, ఎనిమిదవది సంతనూతలపాడు. ప్రకాశం జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ స్థానాల నుండి ఎవరెవరు ఏ ఏ పార్టీల తరపున పోటీ చేస్తున్నారో చూద్దాం. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసిపి అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ రావు గారు పోటీ చేస్తున్నారు. సంతనూతలపాడు అసెంబ్లీ స్థానం నుండి వైసిపి అభ్యర్థిగా మేరుగ నాగార్జున గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా కూటమి అభ్యర్థిగా బిఎన్ విజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. కొండపి అసెంబ్లీ స్థానం నుండి వైసిపి అభ్యర్థిగా ఆదిమూలపు సురేష్ గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా కూటమి అభ్యర్థిగా డోలా బాల వీరాంజనేయ స్వామి గారు పోటీ చేస్తున్నారు. మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసిపి అభ్యర్థిగా అన్నా రాంబాబు గారు పోటీ చేస్తున్నారు. కూటమి అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. దర్శి అసెంబ్లీ స్థానం నుండి వైసిపి అభ్యర్థిగా డాక్టర్ బుచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా కూటమి అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. యర్రగొండపాలెం అసెంబ్లీ స్థానం నుండి వైసిపి అభ్యర్థిగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. కూటమి అభ్యర్థిగా ఎరిక్షన్ బాబు గారు పోటీ చేస్తున్నారు. గిద్దలూరు అసెంబ్లీ స్థానం నుండి వైసిపి అభ్యర్థిగా కె నాగార్జున రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కూటమి అభ్యర్థిగా అశోక్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
కనిగిరి అసెంబ్లీ స్థానం నుండి వైసిపి అభ్యర్థిగా దద్దాల నారాయణ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా కూటమి అభ్యర్థిగా ఉగ్ర నరసింహారెడ్డి గారు పోటీ చేస్తున్నారు.